మన భీమవరంభోజనాలు ఓ ఫుల్ వెజ్ మీల్స్ తీసుకున్నాము. వెజ్ మీల్స్తో చూడండి, ఇద్దరు తినగలిగే మీల్స్ ఇచ్చారు. అందుకుగాను మనకి పప్పు, సాంబారు, ఆలు కుర్మా, రసము, ఓ కొద్దిగా పుదీనా రైసు, ఒక తాళింపు, ఒక మజ్జిగ పులుసు, అలాగే ఒక దోసకాయ పచ్చడి, ఇక్కడ పెరుగు, ఓహో ఓ స్వీట్ కూడా ఇచ్చారు, అప్పడాలు ఇచ్చారు, ఓ చపాతీ ఇచ్చారు. ఇది కాకుండా నేను ఓ అడిషనల్గా ఓ చేపల పులుసు ఆర్డర్ చేశానండి. అందుకు గాను చూడండి, ఇలాగా ఓ ఐదు బొంబడాయిలు, ఓ ఐదు కాదు ఆరు ఇచ్చారు. ఓకే, సో బొంబడాయిలు కూడా ఇచ్చారండి. ఇలాగే మీకు మటన్ కానీ చికెన్ కానీ అన్ని సరసమైన రేట్లలో, మంచి రేట్లో టేస్ట్ బాగుంటుంది, గుడ్ ఫీల్ అవుతుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇది లొకేషన్ వచ్చి బైపాస్, మనకి తిరుచానూరు నుంచి చంద్రగిరికి వెళ్ళే బైపాస్లో మీకు తాజ్ హోటల్ దాటుకున్న తర్వాత జస్ట్ ఒక కిలోమీటర్ తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తుందండి. నీట్గా పార్కింగ్ బాగుంది, నీట్గా టాయిలెట్స్ గిలెట్స్ అన్ని రిఫ్రెష్ అవ్వచ్చు. అక్కడ నిలిపి హాయిగా భోంచేసుకుని ఓ హాఫ్ అన్ అవర్ మంచి ఫీల్తో, గుడ్ ఫీల్తో మీరు వెళ్ళొచ్చు. ఓసారి తప్పక ట్రై చేయండి తిరుపతి మనభీమవరంభోజనాలు. ఓకే, ఇది ఒక ఎక్స్ సర్వీస్ మాజీ సైనికులదండి. తప్పకుండా వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much. So ఇక్కడ ఈ కవర్లో మీకు రెస్టారెంట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. మీరు ఈ హోటల్ పోదలుచుకునే అడ్రస్ కానీ మిస్ అయినా లేదా ఆడికి వెళ్ళాలన్నా కూడా ముందుగా బుక్ చేసుకుని కూడా మీరు వెళ్ళొచ్చు. ఆడికి ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, ఎలా వెళ్ళాలనేది, ఎంతమందికి కావాలి ముందు చెప్పి పెడతారు, మీకు రెడీ చేసి పెడతారు. సో దీని అడ్రస్ కూడా కింద నేను చూపిస్తున్నాను, మెయిల్ ఐడి కూడా ఉన్నది ఇక్కడ. చూడండి, ఇది ఇది అడ్రస్, ఇది అడ్రస్, ఈ అడ్రస్.